ఈ వార్డులో మా వైఎస్ఆర్ కౌన్సిలర్ లేరు, కానీ టీడీపీ కౌన్సిలర్ ఉంది. కానీ మీకేమైనా పథకాలు ఆగినాయా? అభివృద్ధి ఆగిందా మీకేమన్నా? ఏం లేదు. కానీ ముందు బాగుంటే ఇంకా వైఎస్ఆర్ పార్టీ ఇంకా బాగుండు. అన్న ఇన్ఛార్జి ఉన్నప్పుడు అన్ని అమలు చేస్తున్నారు అని ఈసారి మళ్ళా మనం ఈ వార్డులో కానీ ఎక్కడ కానీ వైఎస్ఆర్ పార్టీ గెలుచుకోవాలి. ఇంత దీంతో ఒక రెండింతల అభివృద్ధి జరుగుతాయి ఊరంతా, ఇక్కడంతా మన పట్టణం అంతా. మన వాలంటీర్లు కానీ ఇంటింటికి వచ్చి మీకు అన్ని అమలు చేస్తున్నారు కదా, మా అర్హతకు వచ్చినటిని మీకు లబ్ధి చేకూరుస్తున్నారు. అలాగే ఇప్పుడు ఆసరా కూడా మొదలైంది. ఇంకొక వారం కల్లా అందరికీ అమౌంట్ అకౌంట్లలో పడిపోతుంది. అందరూ సంతోషంగా ఉండాలి. మన ఊర్లో మనకు నీళ్లు చాలా ఇబ్బందిగా ఉన్నాయమ్మా. నీళ్ళ పైన మీకేమైనా సమస్య ఉందా? ఇప్పుడు ఏమన్నా నీళ్లకు మంచి నీళ్ళు రోజు వస్తున్నాయి కదమ్మా. మన ఎమ్మెల్యే గారు ఎంత చాలా కష్టపడి కృషి చేసి ఎన్ని నీళ్లు తెప్పించినారు మనకు.